క్రైస్తవులు తినగా ఉన్నారా? ఇదంతా యేసు పుట్టాడనే కాలం ఈ నెల. ఓ యేసు పుట్టాడని ఆనందపడిపోతావే, యేసు పుట్టాడని సర్వే మొక్క కొమ్మేసి లైట్లు వేసి పువ్వులు పెట్టి పండగ చేసుకుంటావా? డ్యాన్సులు వేస్తావా? పాటలు పాడతావా? ఇదా దేవుడికి కావలసినవి? యేసు ప్రభు పుట్టిన తేదీ డిసెంబర్ ఇరవై ఐదు అని ఏమైనా కన్ఫర్మ్ చేశాడా మీకు? ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు అరవై ఆరు పుస్తకాలలో ఎప్పుడు ఎక్కడైనా ఏ ప్రవక్త అయినా అపోస్తులుడైనా ఈవెన్ క్రైస్ట్ అయినా ఎక్కడైనా డిసెంబర్ ఇరవై ఐదు దేవుని కుమారుడైన యేసుక్రీస్తు భూమి మీద పుట్టాడు అని ఏ ఎక్కడైనా బైబిల్లో మీరు చూపించగలరా? చూపించలేరే. దేవుడు చెప్పనివి గెంతుతూ పాడుతూ తింటూ ఆడుతూ సంబరపడిపోతున్నావే, చెప్పలేనివి చేస్తున్నావే, చెప్పినవి పట్టించుకోవట్లేదే, ఇచ్చినా బైబిల్ చదవటం లేదే, చదివినా బైబిల్ బుర్రకెక్కించుకోవటం లేదే. అలాగని ఎవరైనా నాలాంటి వాడు బాధపడి చెప్పినా కోరుండి చెప్పినా వినరే. మరి మీరు ఎప్పుడు మారుతారు? దేవుని పిల్లలారా, ఆలోచించండి, బాగుపడండి. యేసు ఎప్పుడు వస్తాడో తెలీదు. బా భయంకరమైన ఆ రోజు రాత్రి రావచ్చు, పగలు రావచ్చు. మనం ఎదురు చూడటం లేదు, భయపడటం లేదు ఆ రోజు కోసం. మనకు చావు వస్తుందంటే భయపడిపోతాం. అది డాక్టర్ చెప్తే నమ్ముతాం. మరి దేవుడు చెప్తున్నాడు, నమ్మం. దేవుడే చెప్పే వాటిని నమ్మటం లేదే. మరి మీరు ఎప్పుడు బాగుపడతారు చెప్పండి? ఎప్పుడు బాగుపడతారు? మీరు బాగుపడాలనే ఒక తండ్రిగా నేను కోరుకుంటున్నాను. ప్రపంచవ్యాప్తంగా ఉన్న నా పిల్లలందరికీ నేను అదే ఒక తండ్రిగా నా పిల్లల మీద ఉన్న ప్రేమతో అనురాగం చావక నా పిల్లలకు చెప్పుకుంటున్నాను. మిగతా వాళ్ళు వింటే వినండి, వెళ్ళిపోతే వెళ్ళిపోండి. చెప్పడం నా విధి. నువ్వు చెప్పావా అని నన్ను అడిగితే నేను చెప్పాను తండ్రి అని నా కన్న తండ్రి దగ్గర నేను చెప్పాలి చావు తర్వాత. Okay, God bless you.